ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టబోతోంది. ఇందులో బంగారం కొనుగోళ్లపై కీలక అంశాన్ని అయితే ప్రకటించబోతూ ఉన్నారు. అదేంతో చూద్దాం. ఇక బంగారం కొనుగోలుదారులకు ఇప్పటికే భారీ ధరలు పెరుగుతూ షాక్నైతే ఇస్తున్నాయి. ఇప్పుడు మరో పిడుగుపడే ఛాన్స్ ఉన్నట్లు కనిపిస్తోంది. వచ్చే వార్షిక బడ్జెట్లో బంగారం, వెండి దిగుమతులపై కస్టమ్ డ్యూటీని పెంచాలని కేంద్రంలోని మోడీ సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఇదే కనుక జరిగినట్లయితే బంగారం ధరలు మరింత పెరగనున్నాయి. మరి బడ్జెట్కు ముందే బంగారం కొనుగోలు చేయడం మంచిదా లేదా బులియన్ మార్కెట్ నిపుణులు ఏమంటున్నారో కూడా మనం ఒకసారి అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. సో ప్రతి ఒక్కరు కూడా బంగారం కొనాలనే ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారికైతే ఈ బంగారం కొనుగోళ్ళు అనేవి ఇప్పుడు ఆశాజనకంగా ఉన్నాయా లేదా రాబోయే రోజుల్లో మరీ ఎక్కువ ఖరీదు అవనున్నాయా అనేది కూడా తెలుసుకుందాం. ఇక భారతీయులు బంగారానికి విడదీయలేని బంధం ఉంటుంది. పండగలు, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, పర్వదినాలు ఏవైనా సరే బంగారం వేసుకోవాల్సిందే. మరీ ముఖ్యంగా మహిళలు బంగారాన్ని అయితే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఎంత ఎక్కువ బంగారం ఉంటే అంత ఎక్కువ గౌరవంగా భావిస్తూ ఉంటారు. దీంతో మన దేశంలో పెద్ద ఎత్తున బంగారం దిగుమతి అనేది అవుతూ ఉంది. అయితే ఇటీవల కాలంలో చూసుకుంటే బంగారం ధరలు భారీగా పెరిగిపోయాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు తొలి మూడు వారాల్లో చూస్తే బంగారం ధరలు భారీగా పెరిగినట్లు మన బులియన్ మార్కెట్లు అయితే కనబడుతూ ఉన్నాయి. ఇటువంటి తరుణంలో బంగారం అనేది కొనాలా లేదా అనేది కూడా చాలామంది అయితే అయోమయంలో పడుతూ ఉన్నారు. కొంతమంది బంగారం ధరలు తగ్గినప్పుడు కొందాంలే అని వెయిట్ చేస్తున్నారు ఉన్నారు. ఈ రేట్లో కూడా దొరకపోవచ్చు రాబోయే రోజుల్లోని ఇప్పుడు కొనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబడుతున్న తరుణంలో మరో పిడుగుపడే దానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం బంగారంపై కస్టమ్స్ డ్యూటీ రూపంలో మరో పిడుగు నెత్తిన పడేసేలా కనిపిస్తుంది. బంగారంపై కస్టమ్ డ్యూటీ పెంపు ప్రకటన చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇదే జరిగితే బంగారం ధరలకు రెక్కలొస్తాయి. ప్రస్తుతం ఉన్న రేటు వద్ద బంగారం కొనుగోలు చేయడం వ్యూహాత్మక అడుగుగా బులియన్ మార్కెట్ నిపుణులైతే సూచిస్తున్నారు. అంటే ఇప్పుడు కొనడం బెటర్ అంటూ కూడా మార్కెట్లో ఉన్న నిపుణులైతే చెప్తున్నారనమాట. ఆదివారం జనవరి రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిదవ తేదీన బంగారం ధరలు స్వల్పంగా దిగి వచ్చాయి. అయినప్పటికీ మళ్ళీ పెరగకముందే కొనుగోలు చేయాలని నిపుణులైతే సూచిస్తున్నారనమాట. రాబోయే రోజుల్లో ఇంకా బంగారం అనేది పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు వాళ్ళైతే సూచిస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి అయితే తెలియజేయండి. బంగారం ఇప్పుడు కొనొచ్చా లేదా రాబోయే రోజుల్లో కొనడం బెటర్ అనేది కూడా ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు కొంటే రాబోయే రోజుల్లో తగ్గుద్దనే అవకాశంతో కొంతమంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా కొంతమేరకు ఏదైనా సూచనప్రాయంగా ఏమైనా ఉండవచ్చు. ఇక ఒక్కసారి బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతాయని ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడున ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం బంగారం, వెండి దిగుమతులపై కస్టమ్ డ్యూటీ సుంకాన్ని అంటే ట్యాక్స్ను పదిహేను పర్సెంట్ నుంచి ఆరు శాతానికి అయితే తగ్గించిన సంగతి తెలిసిందే. అయితే బంగారం ధరలు భారీగా తగ్గి వచ్చాయి. అయితే ఆ తర్వాత ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో చూస్తే బంగారం దిగుమతులు పద్నాలుగు పర్సెంట్ పెరిగి పది పాయింట్ సున్నా ఆరు బిలియన్ డాలర్లకైతే చేరింది. అదే సమయంలో భారతదేశం నుంచి రత్నాలు, నగలు అనే ఎగుమతులు అనేవి ఇరవై మూడు శాతం అయితే పడిపోయాయి. దీంతో ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది బిలియన్ డాలర్లకు తగ్గినట్లు కూడా ఓ నివేదిక అయితే పేర్కొనింది. దీంతో ఇప్పుడు ఈ కస్టమ్ డ్యూటీని పెంచాలని అయితే ప్రభుత్వం చూస్తూ ఉంది. దీని ద్వారా ఎందుకంటే మనకి చాలా వరకు ట్యాక్స్ బెనిఫిట్స్ అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. దీని మీద వచ్చే ఈ ఇతర ఎక్స్పోర్ట్స్ మీద అయితే కొంతమేరకు డబ్బులు అనేవి మనకి బడ్జెట్లో రావడం లేదని కూడా వాళ్ళైతే భావిస్తున్నారు. దీంతో ప్రభుత్వం అయితే ఈ ట్యాక్స్ను మళ్ళీ పెంచాలనే ఉద్దేశంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ కనుక పెంచితే మాత్రం అది కంపెనీలకి ఉపయోగం, కానీ మనలాంటి సామాన్యులకైతే ఉపయోగపడకపోవచ్చు. చివరి బడ్జెట్లో కస్టమ్ డ్యూటీ తగ్గించి బంగారం ధరలను స్థిరీకరణ చేసేందుకు కేంద్రం అయితే ప్రయత్నించింది. అయితే దిగుమతి సుంకాలు తగ్గించడంతో వినియోగం భారీగా పెరిగిపోయింది. అది దేశ వాణిజ్య లోటును భారీగా పెంచేసింది. ప్రపంచంలోనే అత్యధిక బంగారం దిగుమతి చేసుకుంటున్న దేశాల్లో ఇండియా, భారతదేశం రెండో స్థానంలోకి అయితే వచ్చేసింది. గత వారంలో చూస్తే డాలర్ పుంజుకున్నప్పటికీ కూడా బంగారం ధరలు భారీగా పెరిగిపోయాయి. స్పాట్ మార్కెట్ నుంచి డిమాండ్ ఉండడం, డొమెస్టిక్ ఈక్విటీ మార్కెట్లు బలహీనపడడంతో బంగారం ధరలు పెరిగినట్లు కూడా నిపుణులైతే చెబుతున్నారు. గత వారంలో బంగారం ఒక్క శాతం మేరగా పెరిగాయి. ఎంసీఎక్స్ మార్కెట్లో గత శుక్రవారం బంగారం ధర పది గ్రాములు డెబ్బై తొమ్మిది వేల పది రూపాయల వద్ద ముగిసింది. ఇప్పుడు ప్రభుత్వం కస్టమ్ డ్యూటీ పెంచినట్లయితే బంగారం ధర భారీగా పెరగనుంది. పెరుగుతున్న బంగారం దిగుమతులను నియంత్రించేందుకే కస్టమ్ డ్యూటీ పెంచే ఛాన్స్ అధికంగా ఉందని నిపుణులైతే హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ పది గ్రాముల గోల్డ్ అనేది డెబ్బై తొమ్మిది వేల రూపాయల దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. అందుకే ఇప్పుడు ధరలు తక్కువగా ఉన్నప్పుడు కొనడమే వ్యూహాత్మకమైన అడుగుగా భావిస్తున్నారు నిపుణులు. అయితే బంగారం ధర పెరుగుదలకు కేవలం కస్టమ్ డ్యూటీ పెంపు ఒకటే కారణం కాదని కూడా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ ప్రభుత్వం కస్టమ్స్ డ్యూటీలో ఎలాంటి మార్పులు అనేవి చేయకపోతే మాత్రం బంగారం ధరలు మరీ పెరిగే అవకాశం ఉందంటున్నారు. ప్రపంచ భౌగోళిక అనిశ్చిత పరిస్థితుల కారణం ఇందుకు అని చెప్తూ ఉన్నారు. దీంతో భాగంగానే చాలామంది మనకి ఈ ఇప్పుడిప్పుడు బంగారం కొనేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారని కూడా ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మరి మీరేమనుకుంటున్నారో ఒకసారి తెలియజేయండి. ఇప్పుడు బంగారం కొనడం బెటరా, లేదా రాబోయే రోజుల్లో బంగారం కొనడం బెటరా? ప్రస్తుతం ఇప్పుడు ట్రేడ్ అవుతున్న బంగారం ధర పది గ్రాములు డెబ్బై తొమ్మిది వేల రూపాయలు, అంటే ఒక గ్రాము వచ్చేసరికి ఏడు వేల తొమ్మిది వందల రూపాయల దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. అంటే ఒక తులం డెబ్బై తొమ్మిది వేల రూపాయలు. సో మరి ఫ్యూచర్లో ఈ రేట్ అనేది తొంభై వేల రూపాయలకు వెళ్ళొచ్చని మార్కెట్లు అయితే ఆశాభావంగా ఎదురు చూస్తున్నాయి. ఒకవేళ తొంభై వేల రూపాయలకు వెళ్ళినట్లయితే మీరు అక్కడ అంత ఎఫర్ట్ పెట్టి కొట్ట ఈ బంగారం అనేది కొనగలరా అనేది ఒకసారి ఆలోచించుకోండి. లేదా ఇప్పుడు ఒకవేళ కొనడం ఒక మంచి వాల్యూ పరంగా క్రియేట్ అవుతుంది అనేది కూడా ఒకసారి అయితే గమనించుకోండి. ప్రజెంట్ అయితే మాత్రం ఈ రేటు దగ్గర ఇంకా తగ్గకపోవచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ తగ్గితే మాత్రం ఒక వెయ్యి రెండు వేల రూపాయలు తగ్గి మళ్ళీ ముందుకు వెళ్ళే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని కూడా అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. బంగారం తీసుకోవడమే కాదు, బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం కూడా ఒక మంచి ఆలోచనే. దాని మీద కూడా మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే ఇన్వెస్ట్ చేయడం అనేది తెలిసినట్లయితే ఈటీఎఫ్స్ అనేవి ఉంటాయి, గోల్డ్ ఈటీఎఫ్స్ అని. సో వాటి మీద ఏమైనా మీకు అవగాహన ఉంటే వాటి మీద కూడా మీరు నేరుగా బంగారం కొనడం కంటే ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకునే దానికైతే అవకాశం ఉంది. సో ఇది ప్రజెంటు దేశవ్యాప్తంగా బంగారం మనకి ఫిబ్రవరి ఒకటి తర్వాత కొనలేరు అనే దాని మీద ఒక చిన్నపాటి అంశం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ కానీ లేదా సూచనలు కానీ అభిప్రాయాలు కానీ తెలియజేయాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. So thank you thank you for the watching.